నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నిగంబోధ్ ఘాట్ వద్ద మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించిన ప్రధాని నరేంద్ర మోడీ. ఇది వైకాపా రాజ్యం అనుకుంటున్నారా? ధ్వజమెత్తిన పవన్ కళ్యాణ్. రేషన్ బియ్యం కేసుపై పేర్ని నాని ఫస్ట్ రియాక్షన్. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై కుట్ర. నిగంబోధ్ ఘాట్ వద్ద మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ భౌతిక కాయానికి ప్రధాని నరేంద్ర మోడీ నివాళులు అర్పించారు. భారతదేశం యొక్క ఆర్థిక మార్గాన్ని రూపొందించిన మరియు అంకిత భావంతో పనిచేసిన నాయకుడిగా డాక్టర్ సింగ్ వారసత్వాన్ని దేశం గౌరవిస్తుందన్నారు.
पहुंच गए हैं निगमबोध घाट। यहाँ आप देख सकते हैं कि प्रधानमंत्री पहुंच गए हैं और आपसे कुछ ही देर में राजकीय सम्मान के साथ अंतिम संस्कार किया जाएगा पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह का। कल अपने वीडियो संदेश के संस्मरणों में भी प्रधानमंत्री ने बहुत भावपूर्ण तरीके से डॉक्टर मनमोहन सिंह को याद किया, उनके आचरण की तारीफ और प्रशंसा भूरे भूरे तरीके से की और कहा कि किस तरह से अपनी जड़ों को एक साथ रखते हुए डॉक्टर मनमोहन सिंह बेहद ही मृदभाषी और विनम्र स्वभाव के धनी व्यक्ति थे। उन्होंने आप देख सकते हैं कि उन संस्मरणों को भी कल याद किया था कि कैसे जब वो गुजरात के मुख्यमंत्री थे और डॉक्टर मनमोहन सिंह प्रधानमंत्री, तो नियमित तौर पर उनकी बात डॉक्टर मनमोहन सिंह से होती थी। एक कुशल सांसद के रूप में उनके आचरण की भी प्रशंसा करते हुए प्रधानमंत्री ने साफ तौर पर यह उदाहरण दिया था कि किस तरह वो व्हील चेयर पर मौजूद होकर यहाँ पहुँचे थे। आप देख सकते हैं कि उपराष्ट्रपति जगदीप धनखड़ भी इस वक्त निगमबोध घाट पहुँच गए हैं। साथ तस्वीरों में आप देख सकते हैं रक्षा मंत्री राजनाथ सिंह, गृह मंत्री अमित शाह भी भावपूर्ण विदाई देते हुए डॉक्टर मनमोहन सिंह, जो अब हमारे बीच नहीं हैं। अक्रॉस पार्टी लाइंस आप देख सकते हैं देश विदेश से तमाम जो राजनेता हैं उनकी सकारात्मक और भावपूर्ण प्रतिक्रिया हमारे सामने आ रही है। कुशल अर्थशास्त्री के तौर पर एक अनमोल रत्न को खो दिया। आप देख सकते हैं कि प्रधानमंत्री नरेंद्र मोदी भी निगमबोध घाट पर मौजूद हैं और प्रधानमंत्री भी पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह को श्रद्धांजलि अर्पित करते हुए भावपूर्ण तरीके से।
डॉक्टर मनमोहन सिंह ने 10 वर्षों तक प्रधानमंत्री के तौर पर देश की सेवा की। आरबीआई गवर्नर का पद हो, योजना आयोग के उपाध्यक्ष का पद हो या फिर वित्त मंत्री का पद, इस कार्यभार को संभालते हुए उन्होंने अपने दायित्वों का निर्वहन सफलतापूर्वक किया है।
కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. బాధితుడికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. అనంతరం పవన్ మీడియాతో మాట్లాడారు. గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును అమానుషంగా కొట్టారు. అధికారులపై దాడి చేయడం వైకాపాకు కొత్త కాదు. ఆధిపత్యం, అహంకారంతో అధికారులపై దాడులు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయో చూపిస్తాం. అహంకారంతో వైకాపా నేతలకు కళ్లు నెత్తికెక్కాయి. ఇది కూటమి ప్రభుత్వం, వైకాపా రాజ్యం అనుకుంటున్నారా? ఖబర్దార్ అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధ్వజమెత్తారు.
కార్డియాక్ మెడికేషన్ ప్రొఫైలాక్టిక్గా వాడుతున్నారు. ఈసీజీ ఎక్కువ అన్నీ చేసాం సార్. ఎక్కువ కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడ పెయిన్ చెప్తున్నారు, డ్యూ టు ఇంజురీసే సార్. హార్ట్ పరంగా నార్మల్.
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నదే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కచ్చోళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడతాం, మేము చూసుకుంటాం, ధైర్యం జాగ్రత్త
సార్, ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయట చెప్పుకోలేకున్నారు సార్.
లేదు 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 లేదు, ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను, నన్ను సరైన యాక్షన్ తీసుకుంటాను.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్
ఉదయం
అది వేరే పని. లేదు లేదు,
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
ఉదయం కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను.
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు,
శ్రీనివాస్.
శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారి మీద దాడి చేశారు. ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు. ఇష్టానికి మేము చేసుకోవచ్చు. నిన్న జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే, రూమ్ తాళాలు అడిగారు, అది మీ అమ్మగారికి ఇస్తాం, అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవ్వం అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు. ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి, హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి, పైగా కూర్చోబెట్టి కులాన్ని దూషించడం, దీనికి వీళ్ళ అహంకారానికి కులం గిలం ఏం లేదా. ఎవరైనా సరే, ఆ శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, శేఖర్ నాయక్ గారు కావచ్చు, ప్రతాప్ గారు కావచ్చు, జవహర్ గారు కావచ్చు, వీళ్ళు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటుకు వీళ్ళకి ఇదే. నేను వీళ్ళందరికీ ఇదే చెప్తున్నాను మీకు. ఇది గత ప్రభుత్వంలా కాదు, ఇది మీ ఇష్టారాజ్యంగా చేస్తాం, మేము కూర్చునే వ్యక్తులం కాదు. మేము సాక్షాత్తు నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసినా శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని. శ్రీనివాస రెడ్డి గారి మీద దాడి చేశారు. వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు, వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది. అహంకారం తీస్తాం, తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు. ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నా తెలియట్లా, మీకు అహంకారాలు పెరిగిపోయినాయి. మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో, ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం. మీకు ఇష్టారాజ్యంగా చేయకండి. అహంకారంతో నడినెత్తి మీద కళ్ళు నెత్తికెక్కాయి మీకు. ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తానంటే కామ్గా కూర్చునే ప్రభుత్వం కాదు. మీకు ఎలా చేస్తే, ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారు, మేము చేస్తాం. మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు. 11 సీట్లు వచ్చిన ఇంకా గాల్లో విహరిస్తున్నారు. మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు, చేసి చూపిస్తాం. ఇదే కాదు, ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా, అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ తణుకు మండలం తేతలలోని లేహం ఫుడ్ ప్రొడక్ట్స్ పేరుతో ఏర్పాటు చేసిన పశువధ కర్మాగారానికి అనుమతులు తెచ్చింది అప్పటి ఎమ్మెల్యే కారుమూరి వెంకట నాగేశ్వరరావు అని అన్నారు. పరిశ్రమ ఇక్కడ రావడానికి కర్త కర్మ క్రియ కారుమూరి మాత్రమేనని అన్నారు. 2023లో సింగిల్ విండో ద్వారా టౌన్ ప్లానింగ్ అనుమతులు తీసుకొచ్చారని గుర్తు చేశారు. 2024 జనవరిలో పొల్యూషన్ బోర్డు ద్వారా అనుమతులు తీసుకొచ్చారని చెప్పారు. లేహం ఫుడ్ ప్రొడక్ట్స్ పరిశ్రమకు అనుబంధంగా హైదరాబాద్లో తన కుమారుడితో కలిసి హరి ప్రోటీన్ ఫుడ్స్ పేరుతో పరిశ్రమ ఏర్పాటు చేశారన్నారు. లేహం ఫుడ్స్ ద్వారా వచ్చిన కలేబరాలు సేకరించి వాటి ద్వారా మరో అనుబంధ పరిశ్రమ ఏర్పాటు చేసినట్టు చెప్పారు. పరిశ్రమ యాజమాన్యంతో లావాదేవీల్లో తేడాలు వచ్చి ఇప్పుడు ప్రగల్భాలు పలుకుతున్నారని అన్నారు. 2020 నుంచి 24 వరకు లేహం ఫుడ్స్ కర్మాగారంలో వచ్చిన విద్యుత్ లక్షల్లో బిల్లులు నడుపుతున్నారనే దానికి నిదర్శనమన్నారు. కర్మాగారం వ్యవహారం జిల్లా కలెక్టర్తో పాటు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామన్నారు. ఈ పరిశ్రమను నిలిపివేసేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నా ప్రభుత్వ హయాంలో 2019 నుంచి 24 వరకు ఏమీ అనుమతులు రాలేదంటున్నాడు. ఆ రోజు 2014-19లో పంచాయతీకి సంబంధించినటువంటి అప్రూవల్ ఇవ్వకపోతే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో వాళ్ళు పంచాయతీని బైపాస్ చేసి సింగిల్ విండో ద్వారా టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకొచ్చున్నారు 3 ఏప్రిల్ 2023. ఇది ఈ పెద్ద మనిషి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు 2023లో సింగిల్ విండో ద్వారా డెవలప్మెంట్ అథారిటీ నుంచి టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకు తెచ్చుకున్నారు. అలాగే అస్సలు ఒక్క పర్మిషను రాలేదు, నేను పత్తిత్తుని ఎంత ఒత్తిళ్ళు వచ్చినా రాలేదన్నాడు. 17 జనవరి 2024న పొల్యూషన్ బోర్డు పర్మిషను, ఇది ఈ సంవత్సరం జనవరిలో వచ్చినటువంటి పర్మిషన్స్. ఈరోజు కారుమూరికి సిగ్గుండాలి మాట్లాడటానికి. అసలు నువ్వు ఇక్కడ ఈ పరిశ్రమ రావడానికి నువ్వు కారణం, ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టింది ఇక్కడ నువ్వు. ఈరోజు నువ్వు పెద్ద మనిషిలాగా కౌరులు చెప్తూ రాజకీయ ప్రలోభాల కోసం, రాజకీయ లబ్ధి కోసం నువ్వు మాట్లాడుతున్నావు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకా ఉంది నీ చరిత్ర. నువ్వు ఈ పరిశ్రమతో అనుబంధ పరిశ్రమను ప్రారంభించావా లేదా? నువ్వు కొడుకు హైదరాబాద్లో ఈ పరిశ్రమకు సంబంధించి ఏదైతే ఈరోజు దీని ద్వారా వచ్చే బోన్లని కూడా ప్రాసెస్ చేసే విధంగా నువ్వు పరిశ్రమను స్థాపించావా లేదా? నువ్వు నీ కొడుకు అక్కడికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి Priya foods, Hari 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 protein foods నీ కొడుకు డైరెక్టర్గా ఉన్నాడు. నీ వియ్యంకులు ఎవరో నీకు సంబంధించినటువంటి వాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నారు. హరి ప్రోటీన్ ఫుడ్స్ని ఈ పరిశ్రమకి ల్యాంబ్ ఫుడ్స్కి అనుబంధంగా ప్రారంభించిన కంపెనీయా కాదా అనేది నువ్వు చెప్పు ప్రజలకు సమాధానం, ఈ తణుకు నియోజకవర్గ ప్రజలకి. అక్కడ నువ్వు వ్యాపార లావాదేవీలు చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యావు. ఆ రోజు అక్కడ ప్రజలు కూడా తరిమి కొట్టారు నిన్ను. ఈరోజు వాళ్ళతో లావాదేవీలు నీకు తేడా వచ్చి ఈరోజు నువ్వు ఏదో గొప్పగా సంఘ సంస్కరణగా వచ్చి మాట్లాడుతున్నావు అంటే సిగ్గుపడాలి. దీనికి సమాధానం చెప్పు. ఈ హరి ప్రోటీన్ ఫుడ్స్ ఏంటి, ప్రోటీన్ ఫీడ్స్ అనేది ఈ కంపెనీ ఏంటి, దీని తతంగం ఏంటి అనేది. ఈరోజు ఆ విధంగా నువ్వు ఇచ్చినటువంటి పర్మిషన్లు, నువ్వు అనుబంధ పరిశ్రమని ఈ పరిశ్రమకి అనుబంధంగా పరిశ్రమను ప్రారంభించావు. ఈరోజు అటువంటి పరిస్థితుల్లో నువ్వు దీని మీద పోరాడేటటువంటి నైతిక హక్కు నీకు లేదు.
ప్రజల నెత్తిన భారం మోపిన వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా 10 సార్లు కరెంటు బిల్లులు పెంచి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన చేయడం సిగ్గుచేటంటూ ధ్వజమెత్తారు. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన పాపాలు ఈ రోజు ప్రజలకు శాపాలుగా మారాయని ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. సోలార్ పవర్, విండ్ పవర్, PPL ను రద్దు చేసుకుని 10,000 మెగావాట్లు విద్యుత్ లేకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఎమ్మెల్యే ఆరిమిల్లి అన్నారు. కూటమి ప్రభుత్వం బిల్లులు పెంచిందో తగ్గించిందో బిల్లులు చూస్తే తెలుస్తుందన్నారు. విద్యుత్ బిల్లులు పెంచారంటూ వైఎస్ఆర్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలను తప్పుదారి పట్టించే ప్రభుత్వం చేస్తున్నారన్నారు.
కరెంటు వ్యవస్థను పూర్తిగా, విద్యుత్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ప్రభుత్వంలో డిస్కమ్ల ద్వారా ఈఆర్సీకి రేట్లు పెంచడం కోసం ప్రతిపాదనలు పంపించి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఆ రోజు భారం ఈ రోజు ప్రజల మీద పడుతుంది. వీళ్ళు చేస్తున్నటువంటి ఆ రోజు చేసినటువంటి నిర్వాహకాలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజలకి శాపాలుగా మారినాయి అనడంలో వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోలార్ పవర్ కానీ విండ్ పవర్ కానీ ఆ రోజు పీపీఎల్ అన్నింటినీ కూడా రద్దు చేసుకుని 10,000 మెగావాట్ల విద్యుత్తుని ఈ రాష్ట్రానికి రాకుండా చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వీళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పేసి తప్పుడు ప్రచారాలతో వీళ్ళు ధర్నాలు ర్యాలీలు చేయడం సిగ్గుచేటని సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు చేసినటువంటి ఈరోజు ప్రజలెవరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ప్రజల మీద ఏ విధంగా వాళ్ళు భారాలు మోపారో వాటన్నింటినీ కూడా తగ్గించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి తప్పుడు ఛార్జీలు తగ్గించి ఈరోజు విద్యుత్ ఛార్జీలు కూడా బిల్స్లో ప్రజలకు కనిపిస్తున్నాయి, తగ్గినాయో పెరిగినాయో అనేది. ఈరోజు ఆ విధంగా ప్రజల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని
రేషన్ బియ్యం మాయం కేసులో తనపై జరుగుతున్న తప్పుడు ప్రచారాన్ని మాజీ మంత్రి పేర్ని నాని ఖండించారు. ఈ విషయంలో అధికారుల దర్యాప్తు కంటే సోషల్ మీడియాలో రచ్చ ఎక్కువైందని, పోలీసుల విచారణ పూర్తి కాకముందే ఉద్దేశపూర్వకంగా తనను దొంగగా ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం తాడేపల్లిలో ఆయన మీడియాతో మాట్లాడారు. అద్దె కోసమే గోడౌన్ కట్టుకున్నాం, తప్పుడు పనులు చేయడానికి కాదు. సివిల్ సప్లై అధికారులు నా భార్య జయసుధకు చెందిన గోడౌన్లో స్టాక్ ఉంచారు. టెక్నికల్ గా మా తప్పు లేకపోయినా నైతికంగా బాధ్యత తీసుకుంటామని చెప్పాం. ఈ కేసులో విచారణ పూర్తి కాలేదని పోలీసులే చెబుతున్నారు. ఏది తెలుసుకోకముందే నేనే దొంగనంటూ కూటమి నేతలు కొద్ది రోజులుగా నాపై ఆరోపణలు చేస్తూనే ఉన్నారని అన్నారాయన. అయినా కూడా ఈ వ్యవహారంలో డిపార్ట్మెంట్ విచారణ కంటే సోషల్ మీడియా రచ్చ ఎక్కువైంది. కూటమి అనుకూల నేతలు, విశ్లేషకులు ఈ తప్పుడు ప్రచారంలో భాగమయ్యారు. నేను పారిపోయానంటూ ప్రచారాలు చేశారు. నాపై ప్రతీకారం తీర్చుకోవాలని నా ఇంట్లో ఆడవాళ్లను ఇబ్బంది పెడుతున్నారు. ఏదో ఒక రకంగా నన్ను, నా భార్యను అరెస్టు చేయాలని చూస్తున్నారని పేర్ని నాని ఆవేదన వ్యక్తం చేశారు.
పేర్ని నాని ఒక అక్రమార్కుడిగా నేనేదో ఉద్దేశపూర్వకంగా తప్పుడు పనులు చేశానని చెప్పని పోలీస్ ఇన్వెస్టిగేషను, డిపార్ట్మెంటల్ ఇన్వెస్టిగేషన్ కంటే కూడా మీడియా, సోషల్ మీడియా అత్యుత్సాహంతో విపరీతమైనటువంటి రాజకీయ కక్షతో చిలవలు పలవలుగా, పుంకాను పుంకాలుగా రోజు వండి వార్చుతున్నటువంటి పరిస్థితులన్నీ తెలుగు సమాజం అంతా కూడా చూస్తుంది. వాస్తవంగా దాంట్లో ఆవిడ నిర్మాణం చేసి రెంట్కి ఇచ్చినప్పటికి కూడా ఉన్నది ఒకటే గోడౌను. మా అత్తమామలు కానీ మేం కానీ, అంటే ఆలోచన ఏంటంటే వయసు 60కి దగ్గరికి వెళ్తున్నాం, రిటైర్ అయితే లేకపోతే ఏ వ్యాపకం చేయలేని, అంటే రిటైర్ అంటే ఏదైనా వ్యాపారమో లేకపోతే కాంట్రాక్ట్లో ఇంకోటో ఇంకోటో ఏదైనా వ్యాపారం చేయలేని పరిస్థితులు ఉంటే ఏదైనా రెంట్ వస్తుంది అనే ఆలోచనతో చేసినటువంటి నిర్మాణం. రెండోది ఏంటంటే పోర్టు తొందరలో పూర్తవుతుంది, ఎవరో ఒకళ్ళు వచ్చి రెంట్ తీసుకుంటారనేటువంటి నేపథ్యంలో దాన్ని నిర్మాణం చేసిన పరిస్థితులు. సాధారణంగా నేను కానీ నా శ్రీమతి గారు కానీ అసలు దాంట్లోకి వెళ్తాం అనేది, దానికి వెళ్ళి రోజు వెళ్ళి చూడటం లేకపోతే మధ్యలో వెళ్ళి చూడటం, ఇట్లాంటి డే టు డే ఆపరేషన్స్ అన్నీ కూడా మేనేజర్ని పెట్టుకుని స్టాఫ్ని పెట్టుకుని ఆపరేషన్స్ జరుగుతున్నాయి. 25 నవంబర్ 2024 తారీఖున, 2024 25వ తారీఖు నవంబర్ 2024న ఆ గోడౌన్స్ కేర్ టేకర్గా ఉన్నటువంటి, అంటే అక్కడ ఆపరేషన్స్ చూస్తున్నటువంటి మేనేజరు వచ్చి షార్టేజ్ కనపడుతుందండి, ఏంటో మాకు అర్థం కాలేదు, రికార్డ్స్ అన్ని చూసుకున్నాం, చూసుకుంటే లారీ కాటా ఏదో తేడా కనపడుతుందండి, వేరియేషన్ ఉంది అని చెప్తే మేము కూడా ఆందోళన చెందిన మాట వాస్తవం. అంటే మా శ్రీమతి గారు ఆందోళన చెంది వెంటనే ఆవిడ 26వ తారీఖున ఇందులో మాకేం పాపం పుణ్యం తెలియదు, అయినప్పటికీ కూడా
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకువెళ్లాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు ఇవ్వకపోగా డిపిఆర్ ను వెనక్కి పంపిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిన డిపిఆర్ కు పర్యావరణ శాఖ అనుమతులు ఇచ్చిందన్న ఆయన, నాగార్జున సాగర్ ఎగువన ఉన్న 45 టీఎంసీలు తెలంగాణ వాడుకోవాలని తీర్పు ఉందని, 90 టీఎంసీల నికర జలాలు తెలంగాణకు ఉన్నాయని వివరించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వాలని ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి అడగాలని, ప్రాజెక్టు ఎప్పుడు పూర్తి అవుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కోసం రైతు సంఘాలతో కలిసి ఆందోళనలు చేస్తామన్న శ్రీనివాస్ గౌడ్ త్వరలోనే ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ నేతలతో కలిసి కార్యాచరణ చేపడతామని తెలిపారు.
ఆన్ చేస్తే రిజర్వాయర్ నీళ్ళు నిండి ఉండేటివి. మోటార్లు రెడీ ఉన్నా రిజర్వాయర్లు నింపట్లేదు. కేంద్రం నుంచి అనుమతులు కూడా తీసుకోవడంలో ప్రయత్నం కూడా లేదు. ప్రయత్నం మొత్తం కూడా కేసులు, జైళ్ళు, డైవర్షన్ ఇవి తప్ప అభివృద్ధి మీద దృష్టి పెట్టట్లేదు. రెడీమేడ్గా 90% కంప్లీట్ అయినటువంటివి కాలువలు, తవ్విన కాలువలు ఉన్నాయి, కట్టిన కట్టలు ఉన్నాయి, పెట్టిన మోటార్లు ఉన్నాయి. ఆన్ చేసి దుగ్గిపిచ్చి ట్రయల్ రన్ కూడా చేయించినాం. అసలు ఏమి జరుగుతుంది, కేంద్రం నుంచి ఎందుకు అనుమతులు వస్తలేవని కూడా దృష్టి పెట్టట్లేదా, కావాలని చేస్తుండ్రా? పక్కన ప్రభుత్వమేమో వాళ్ళ ప్రయోజనాలు దెబ్బతినకుండా ఎక్స్ట్రా తెలంగాణ మీద కాంప్లైంట్ చేస్తూ ఉంది. కాంప్లైంట్ చేసి కృష్ణా ట్రిబ్యునల్లో కాంప్లైంట్ చేసి మితండ వాదనలతో ఇవాళ ఫైల్ డిపిఆర్లు అన్నీ వాపసు వచ్చినాయి. మహబూబ్నగర్ ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పటి వరకు కేంద్రానికి పంపినటువంటివి మూడు మూడు అనుమతులు కూడా వాపసు వచ్చినాయి.
కాళేశ్వరం రిజర్వాయర్ ద్వారా, కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అదనపు 1 TMC daily మనం తీసుకోవడానికి థర్డ్ TMCకి పర్మిషన్ ఇస్తే, పర్మిషన్ కోరితే అది వాపసు వచ్చింది. వార్దా ప్రాజెక్ట్ తుమ్మిడిహెట్టి దగ్గర అనేక అడ్డంకులు ఉంటే దాన్ని వార్దా ప్రాజెక్ట్ దగ్గర ఇంకొక డిపిఆర్ పంపితే అది వాపసు వచ్చింది. ఎలా వలసల జిల్లా మాది, పేద జిల్లా మాది. మా జిల్లా పేరు చూపించుకొని, మా జిల్లా పేరు చెప్పి ప్రపంచ బ్యాంకుతో అప్పు తెచ్చుకొని యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణని ఎండబెట్టిండ్రు, ఆంధ్రాని పండబెట్టిండ్రు. పంటలు పండినాయి అక్కడ. ఇక్కడ నీళ్ళు అక్కడ పోయినాయి, అక్కడ పంటలు పండినాయి, ఇక్కడ తాగడానికి నీళ్ళు కష్టమైంది. 14 లక్షల మంది వలస పోయినటువంటి జిల్లా ఇలా తెలంగాణ రాకముందు ఎన్ని పంటలు పండినాయి, ఎన్ని ఎకరాలు పండినాయి, తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్ని ఎకరాలు పండినాయి చూడండి, లెక్కలు చూడండి. పెండింగ్ ప్రాజెక్టు, రన్నింగ్ ప్రాజెక్ట్ చేసినాం. ఇలా మేము చేసిన ప్రాజెక్టులు కొంత పెండింగ్ ఉంది.
తిరుపతిలో విచ్చలవిడిగా తిరిగే బైకులపై పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ క్రమంలో ఎక్కువ సౌండ్ చేసే బైకులను గుర్తించారు. ఆయా వాహనాల సైలెన్సర్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని ఇవాళ ఉదయం తిరుపతిలోని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద ఎస్పీ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో రోడ్డు రోలర్తో తొక్కించి ధ్వంసం చేశారు. నగరవాసులకు ఇబ్బంది కలిగించేలా సైలెన్సర్లు వాడితే చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు.
తిరుపతి పట్టణంలో గత కొంతకాలంగా ఎంవీ యాక్ట్ని అతిక్రమించి శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తూ ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ని వెహికల్స్కి పెట్టుకొని, అదేవిధంగా పరిమితికి మించి సౌండ్ వచ్చే విధంగా సైలెన్సర్స్ని బిగించడం జరిగింది. వాటిపై గత కొంతకాలంగా రైడ్స్ చేసి ఆ సైలెన్సర్ అన్నింటినీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ సైలెన్సర్ని ఎంవీ యాక్ట్ ప్రకారం కమిటీ వేసి వాటన్నిటినీ కూడా డిస్మాండిల్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ ద్వారా తిరుపతి పట్టణంలో ఉన్న వాహన వినియోగదారులకు ఎంవీ యాక్ట్ ప్రకారం పరిమితికి మించి లేకుండా ఎంవీ యాక్ట్ ప్రకారం మాత్రమే మీరందరూ కూడా వెహికల్స్ని వాడాలి. శబ్ద కాలుష్యాన్ని పెంచి రాత్రిపూట వాటితో సౌండ్ చేయడం వల్ల చాలామందికి నిద్రాభంగం కలిగే ప్రమాదం ఉంది. అదేవిధంగా పక్కన వెహికల్ వ్యక్తి కూడా భయపడి తన వెహికల్ కంట్రోల్ పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇటువంటి వెహికల్స్ని ఆల్రెడీ మొన్న కొన్ని వెహికల్స్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నప్పుడు సీజ్ చేయడం కూడా జరిగింది, రైడ్స్కి వాడే వెహికల్స్. సో అందరికీ కూడా మీరందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యి మీరు భద్రంగా ఉండాలి, పక్క వ్యక్తిని కూడా సురక్షితంగా ప్రయాణించే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల కాలంలో తిరుపతి పట్టణం మరియు తిరుపతి జిల్లాలో supreme court, high court guidelines ప్రకారం అందరూ కూడా ఎంవీ యాక్ట్ ఫాలో అయ్యే విధంగా, హెల్మెట్స్ ధరించే విధంగా ఎక్కువగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మీ భద్రత కోసమే మేము చెప్తున్నాం. మీరు భద్రంగా ఉంటే మీ కుటుంబం భద్రంగా ఉంటుంది, సమాజం భద్రంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుంది. కాబట్టి అందరూ ఎంవీ యాక్ట్ ఫాలో అవ్వండి, రోడ్డు రూల్స్ను ఫాలో అవ్వండి, హెల్మెట్ని ధరించండి తెలియజేస్తున్నాను.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.